ఫోటోలు గిట్టలు అన్నీ వస్తుంది ఇలా, అన్నీ వస్తాయి, టెన్షన్ పడదు.
న్యూ కేటగిరీ విభాగంలో
అన్న అవతల సైడ్ పోండి అన్న, మీరు మీరు అవతల సైడ్ ఉంటే లైవ్లో వస్తారు.
యాభై ఆరవ నంబర్గా ఎండి మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఎడమవైపు,
ఇతనికి రా విధాన్ని
హలో,
కుడివైపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విందు గారు, మన్నాపురం గ్రామం, తొర్రూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు కంబైన్డ్ పోటీలో
ఈయనే ఉన్నా, వచ్చినావా? ఎడ ఉన్నావు నాన్న?
చిన్న చిన్న ఉండాలి అంటే ఒకటి మాట్లాడండి
ఉన్నాయి.
ఎడ ఉండవు?
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
రోడ్డు విన్నా
నానా,
మూడవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు.
ఏం మాట్లాడు, దీంట్లో వినిపిస్తలేదు.
సరేలే, విధంగా ఉన్నావు ఇంకా బాగా పడుతుంది. వాళ్ళమ్మ రాలే, ఆడ ఆడిపోతాను, పో ఆడ కూర్చోపోండి, మీరే కూర్చోపోండి.
మన వాళ్ళని వదులుకొని వచ్చినా
నువ్వా
ఏడవ నంబర్ బయలుదేరి రావాయా? V M R bulls and combines Govind గారు బయలుదేరి రావాలా?
ఇవి వస్తే ఇంకా తక్కువనే వస్తాయి ఇవి.
దానిలో రికార్డింగ్ అవుతుంది, మస్తు ఉండాలి.
షేక్ మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విందు గారు, మన్నాపురం గ్రామం, తొర్రూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
అవి వస్తే ఇట్లా పాపం
నువ్వు అక్కడ పో, దాంట్లో నువ్వు వినిపించకూడదంటే నువ్వు వరుస కూర్చో.
సరే సరే పోతాను.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఏడవ నెంబర్ బయలుదేరి రావాలా విఎంఆర్ బుల్స్ వాళ్ళు.
ఏమన్నా మాట్లాడు, లైవ్ వస్తలేడు వస్తాడా? వస్తలేదంట. ఈవినింగ్ వస్తాంట, ఈవినింగ్ వస్తాంట.
గ్రామ పంచాయత్ ట్రాక్టర్ డ్రైవర్ బాలస్వామి ఎక్కడున్నా ట్యాంకర్ నీళ్లు కావాలన్నా బాలస్వామి గారు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ డ్రైవర్ బాలస్వామి గారు ఎక్కడున్నా ట్యాంకర్ నీళ్లు తీసుకుని రావాలయ్యా.
ఎవరు
విఎంఆర్ బుల్స్ వాళ్ళు రెడీగా ఉండాలయ్యా.
పెద్దయినా ఇట్లా పో, ఇట్లా పో. అవతల పో. అట్లా పో.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. నాలుగవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? మొహమ్మద్ రఫీ గారు మేడికొండ గ్రామం, మైజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఎడమ వైపు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విన్ గారు మన్నాపురం గ్రామం, దువ్వూరు ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా
నువ్వు ఎండ పడుతుంది. ఇతలికి ఇతలికి రా నువ్వు.
కుడివైపు.
అమ్మ పెద్ద ఇతలికి, పెద్ద ఇతలికి రా నువ్వు. గొడుగు ఎండ పడుతుంది.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆయా ఆయా ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? ఆయా ఆయా ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. మరి
ఆర్కే కన్నా
పేజ్లో లేకుండా.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి.
ఓకే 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 ఎక్కడ ఇదే ఊరు
మనది ఇదే ఊరు. మీ కాడికే అన్న
ఎండి మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఎడమవైపు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విన్ గారు, మన్నాపురం గ్రామం, తొర్రూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కుడివైపు కంబైన్డ్గా పోటీలో ఉన్నాయి.
డైలీ వస్తుంటే మీరు ఇంకా అంతా ఇదేనా మీ వరకు ఎక్కడున్నా పోతారా? లాస్ట్ నేను మా మామ మడతాం పట
వెనక్కి కొంచెం వెనక్కి జరండి.
మా పిల్లమ్మ నేను మడతాం పట ఇద్దరం మడతాం అనుకుంటే ఇద్దరం మడతాం పట మామ.
మాట్లాడకండి.
వీళ్ళ ఫస్ట్ వీడు
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి. అన్నా దయచేసి పశు పోషకులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమం పాల్గొనాలా?
ఎక్స్ట్రా అంటే ఒకవేళ ఎక్స్ట్రా తెచ్చుకుంటే అనుకో, వాళ్ళు వెళ్ళిపోతారు అనేసి ఇచ్చినా వీళ్ళు కట్టరన్న కట్టరు. ఇది మొత్తం దాని మీద యాడికి బా
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
తినేసి రా.
నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఏడవ నెంబర్ బయలుదేరాలా? వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి. రావాలా విజయంలో ఈయనలో కేకలు చప్పట్లు.
అంటే మీరు కూడా చేస్తారు కదా?
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి
ఇదేనా?
రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
లైవ్ లేదా?
మీరు వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి
మారే.
ఏడవ రౌండ్, ఏడవ నంబర్ బయలుదేరి రావాలా? విఎంఆర్ బుల్స్ వాళ్ళు, విఎంఆర్ వారు బయలుదేరి రావాలా? ఖాళీ కట్టాలయ్యా. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి
చర్మం చర్మం తీస్తున్నారు. అవతల బాగా గుంజుతుంది అది. అవి గుంజినాయి బాగా. వాడే ఏ వాడే.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఆరు నిమిషాలు
నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
చేయు.
ముందంజలో ఉన్నారంటే
మీరు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
అది ఉంది ముందర, అది పోలే ఇంతకుముందు అది ఉంది ఫస్ట్.
మరి
వస్తుంది
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఐదు నిమిషాలు.
ఏడవ నెంబర్ బయలుదేరి రావాలయ్యా. సమయభాగ్యం నాలుగు నిమిషాలు మాత్రమే. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. నాలుగవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మన ఊరిది ఎంత వరకు
మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. డెబ్బై ఒక్క అడుగు నాలుగించులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. డెబ్బై ఒక్క అడుగు నాలుగించులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు. ఒకసారి గట్టిగా చెప్పండి, మెటీరియల్ పైగా రావాలి. ఆయా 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 వెళ్ళే రెండు పదకొండవ రెండు మరి. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు. పదకొండవ రెండు పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్లో డెబ్బై ఒక్క అడుగు నాలుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
నువ్వు వస్తలేవా?
అవకాశం రెండవ నెంబర్ నాలుగవ స్థానానికి. డెబ్బై ఒక్క అడుగు నాలుగు ఇంచులు లాగితే నాలుగవ స్థానం. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. నా ట్రాక్టర్ డ్రైవర్ రెడీ ఉన్నా? ట్రాక్టర్ డ్రైవర్ ఆయా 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 సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. నా ట్రాక్టర్ డ్రైవర్ రెడీ ఉన్నారయ్యా. సమయం మీకు ఆఖరి ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. క్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో ఆరవ నంబర్గా మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ గ్రామం, మైజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కమాండ్స్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విన్ గారు, మన్నాపురం గ్రామం, తరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా బాధ్యత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల సమయాన్ని పూర్తి చేసుకొని ఈ జత లాగిన మొత్తము దూరము రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు అడుగుల ఏడు చతురాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.